జై తెలంగాణ. విజయప్రదం చేస్తాం రజతోత్సవ సభను, విజయవంతం చేస్తాం రజతోత్సవ సభను. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. కేసీఆర్ వినయన్నల నాయకత్వం వర్ధిల్లాలి, కేసీఆర్ వినయన్నల నాయకత్వం. విజయవంతం చేస్తాం రజతోత్సవ సభను, విజయవంతం చేస్తాం రజతోత్సవ సభను. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ వినయన్నల నాయకత్వం, కేసీఆర్ వినయన్నల నాయకత్వం. మంచిది. ఇప్పుడు మన
రైట్. కొట్టే కొట్టే కొట్టే. అయిపోయింది అయిపోయింది.
ఇగో అక్క, మీరు ఓకేనా? ఇగో ఇగో అశోక్, అటు చూడు, అటు చూడు నువ్వు.
ఇదిగోమ్మా.
ఓకేనా? ఇగో నువ్వు పెట్టు, అక్కకు పెట్టు, అక్కడ తినిపి. ఇది విజయకి. ఇగో అశోక్, అశోక్.
జరగమ్మా జరమ్మా అమ్మా. రైట్.
అలా అందరు కేక్ తీసుకోండి, అందరు తినండి. మళ్ళీ తర్వాత మాట్లాడదు. మంచిది, మంచి సందేశం ఇచ్చిన మలయాళ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మన BRS పార్టీ మాజీ రాష్ట్ర కార్యదర్శి నార్లగిరి రమేష్ అన్న గారిని, ఉద్యమ నాయకుడు, ఆవిర్భావ నాయకుడు మాట్లాడవలసిందిగా మనవి.
ఈరోజు 47వ డివిజన్లో గడప గడప కార్యక్రమం తెలంగాణ 25వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంలో ఇదే డివిజన్ నుండి ఇక్కడికి వెళ్ళే మొదటి జెండా పోయింది కాబట్టి ఇక్కడనే ఆ సెలబ్రేషన్ చేసినందుకు గబడ సింగ్ గారికి నేను ప్రత్యేక తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఈ యొక్క పార్టీ 25 సంవత్సరాల క్రితం కొద్ది మందితోటి అంత మొత్తంలో ఒక 14-15 మందితోటి ఇక్కడికి వెళ్ళి మేము జెండా పట్టుకొని గల్లీలు పార్టీలతోటి అన్ని పార్టీలతోటి పోరాటం చేసి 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 ఈరోజు ఈ స్థాయికి పార్టీ వచ్చింది. ఈ పార్టీలో ఉన్నందుకు నాతో పాటు 2001 సంవత్సరం నుంచి పనిచేసిన ఉద్యమ నాయకులు అందరికీ నేను అందరు సుధా గౌరవంగా ఫీల్ కావాలి. ఎందుకనంటే ఒకే జెండా, ఒకే పార్టీ, ఒకే నినాదం, ఈ సిద్ధాంతంతో 25 సంవత్సరాలు అల్పేరుగాని పోరాటం చేసి ఇప్పటికీ పార్టీ ఎందరో పార్టీలు ఎంతో మంది మా మీద ఎన్నో రకాలుగా దాడులు చేసి ఎన్నో రకాలుగా మభ్యపెట్టి ఎన్ని చేసినా సుధా ఇప్పటి వరకు ఒకే పార్టీ, ఒకే నినాదం, కేసీఆర్, కేటీఆర్లను నమ్ముకొని ఇప్పటి వరదాకా ఉన్నాము. అది ఒక గొప్ప విషయమే అవుతుంది నా దృష్టిలో. ఈరోజు ప్రోగ్రాం విషయం ఏంటంటే ఈ యొక్క 25 సంవత్సరాలు ఇదే గడ్డ మీదకి వెళ్ళి పార్టీ జెండా పోయింది కాబట్టి దాన్ని ఉద్దేశించి ఇక్కడ మనము ఈ కేక్ కటింగ్ చేసినాము. దీని అనంతరం గడప గడపకు పోయి మనము ప్రజలను చైతన్యం చేసి ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశం తెలియజేస్తూ మనము పాంప్లెంట్ ద్వారా ప్రజలను చైతన్యవంతం చేయాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారి మన పశ్చిమ నియోజకవర్గ అధ్యక్షుడు, పశ్చిమ నియోజకవర్గ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు వినయ్ భాస్కర్ గారి పిలుపు మేరకు ఈ రోజు గడప గడపకు తెలంగాణ నినాదాన్ని తీసుకొని పోయి రేపు జరగబోయే 27వ తారీఖు నాడు జరగబోయే చలో వరంగల్ బహిరంగ సభను మనము దిగ్విజయంగా నిర్వహిస్తున్న మన నాయకులకు అలాగే వారికి తోడుగా మనము సభను జయవంతం చేయడానికి ఈరోజు ఈ బొట్టు కార్యక్రమం, ఈ పాంప్లెట్ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక ముందు కూడా మనము ఈ యొక్క డివిజన్కు ఒక ప్రత్యేకత ఉన్నది. మన డివిజన్ అంటేనే తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం నుంచి ఉన్నది కాబట్టి ఈ డివిజన్కు ఒక ప్రత్యేకత ఉన్నది. కావున ముఖ్యంగా ఈ డివిజన్లకు వెళ్ళి మనము భారీగా తరలించాలి, ప్రజలను భారీ ఎత్తున తరలించి మనం సభను విజయవంతం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన గబ్బెట శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.